Baba, politician, corporates. పాలిటీషియన్స్కి కావాల్సింది ఓట్, బ్లాక్ మనీని వైట్ మనీ చెయ్యాలి. అదేవిధంగా బాబాకు కావాల్సింది కాస్త సపోర్ట్, దాంతోపాటు డబ్బులు. అలానే కార్పొరేట్స్కి కూడా వీళ్ళిద్దరు అవసరం, ఎందుకంటే వాళ్ళు కూడా పాలసీస్ తయారు చేయాలి కాబట్టి. ఈ ముగ్గురు ఎలక్షన్స్ టైంలో చాలా యాక్టివ్ అయిపోతారు. Disha Varma, Harvard law student. ఆమె చెప్పే మాట ఏంటిదంటే, క్యాంపెయినింగ్ అయిన తర్వాత ఆ డబ్బులకు లెక్కలు అనేది చూపెట్టాల్సి వస్తుంది. క్యాంపెయిన్ తర్వాత డబ్బులు ఖర్చు చేయలేరు. ఆ సమయంలో వీళ్ళు పార్టీ తన కార్పొరేట్ సపోర్టర్స్కు ఈ బాబాల ట్రస్టులకు ఎనానిమస్, అదే విధంగా సిఎస్ఆర్ డొనేషన్ త్రూ డబ్బులు పంపిస్తారు. ఆ డబ్బులతో బాబాలు కాస్త డబ్బులు తన వైపు పెట్టుకొని మిగతా డబ్బులు పార్టీ ఖర్చుల కొరకు డొనేషన్ ఇచ్చిన పార్టీ కొరకే క్యాంపెయినింగ్ చేస్తూ ఉంటుంది. అలానే బాబా ఫాలోవర్స్ ద్వారా వాళ్ళందరికీ మంచి ఓట్లు కూడా దొరుకుతాయి. ఒకవేళ ఆ పార్టీ గెలిచిపోతే కార్పొరేట్కి లాభం వచ్చేలాగా పాలసీస్ తయారు చేస్తారు. దానికి ఎగ్జాంపుల్ మన గుర్మీత్ రామ్ రహీం. 2007లో ఇతడు కాంగ్రెస్కి సపోర్ట్ ఇచ్చాడు, అదే 2014లో బీజేపీకి సపోర్ట్ ఇచ్చాడు. సో ఇలా బాబా అదే విధంగా పాలిటిక్స్ మధ్యలో ఉన్న సంబంధం. కానీ వీళ్ళు ఎలా సంపాదిస్తారు? కొందరు బాబాలు అయితే ఏకంగా బిజినెస్ స్టార్ట్ చేశారు. ఈ బిజినెస్ కూడా రెండు విధాలుగా ఉన్నాయి. Legitimate business, for example Baba Ramdev. అతని కంపెనీ పతాంజలి 2022లో 269.19 crores profit సంపాదించింది. రెండవది ఎలిజిటిమేట్ బిజినెస్, అంటే జాకిర్ నాయక్ దగ్గర రెండు రియల్ ఎస్టేట్ ఫర్మ్ ఉన్నాయి, కానీ 7 years వరకు ఏ రెవెన్యూ కూడా అతను చూపెట్టలేదు. అంటే ప్రజల డబ్బులతో తీసుకున్న ప్రాపర్టీస్ ప్రజలకు తెలియకుండానే రహస్యంగా వెనకలో ఇల్లీగల్ బిజినెస్ గవర్నమెంట్కి చూపెట్టకుండా చేసే పనులు. అఫ్ కోర్స్ బిజినెస్ ఒకవైపు అయితే మరోవైపు డొనేషన్స్.